గ్రామాల్లోనూ పట్టణ మురికి వాడల్లోనూ ప్రాథమిక వైద్య సేవలందించే పీఎంపీలు ఐకమత్యంగా ఉంటేనే మన గుర్తింపు కొరకు పోరాడగలమని community paramedics and primary health care providers welfare association జాతీయ ప్రధాన కార్యదర్శి విబిటి రాజు అన్నారు. Kakinada క్షత్రియ పరిషత్ కళ్యాణ మండపంలో community paramedics and primary health care providers welfare association the PMP association 62వ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు జిల్లా అధ్యక్షులు కెఎస్ ప్రసాద్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ ప్రధాన కార్యదర్శి విబిటి రాజు మాట్లాడుతూ, గ్రామీణ వైద్యుల వృత్తి పరిరక్షణకు కృషి చేస్తున్న సంఘం పిఎంపి అసోసియేషన్ అని, పిఎంపీలందరూ ఐకమత్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలమని అన్నారు. గతంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జీవో నెంబర్ 429 జీవో ద్వారా ఇచ్చిన కమ్యూనిటీ పారామెడిక్స్ శిక్షణను మరలా పునరుద్ధరణ చేసి సర్టిఫికెట్స్ అందజేయాలని కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ ప్రకారం పీఎంపీలకు గుర్తింపు ఇవ్వాలని కోరారు. అనంతరం జరిగిన వైద్య విజ్ఞాన అవగాహన సదస్సులో అరుణ హాస్పిటల్ వైద్య నిపుణులు డాక్టర్ చవ్వాకుల శేషగిరిరావు, డాక్టర్ చవ్వాకుల హిమబిందు, డాక్టర్ గోపీకృష్ణలు హాజరై నూతన వైద్య విధానాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోశాధికారి, నెల్లూరు జిల్లా అధ్యక్షులు శాఖవరపు వేణుగోపాల్, రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగుమల్ల రాంబాబు, రాష్ట్ర గౌరవ సలహాదారు కోన చిన్నారావు, రాష్ట్ర మీడియా కన్వీనర్, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు, Kakinada జిల్లా ఉపాధ్యక్షులు నూరుద్దీన్ బాషా, సహాయ కార్యదర్శులు కె శ్రీనివాసరావు, మడక సత్యనారాయణ, జిల్లా గౌరవ సలహాదారులు ఎస్ రాంబాబు, మామిడి సూరిబాబు, కోనసీమ జిల్లా కోశాధికారి మట్టా వీరబాబు, Kakinada సిటీ అధ్యక్షులు సిహెచ్ ఏడుకొండలు, పశ్చిమ గోదావరి జిల్లా కోశాధికారి ఎం జితేంద్ర, జిల్లాలోని అన్ని మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా ప్రజలకు, గ్రామీణ వైద్యులకు, గ్రామీణ ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజలకు వారి ఇంటి ముంగిటనే అత్యంత తక్కువ నామమాత్రపు ఖర్చుతో ప్రాథమిక వైద్య సేవలు అందిస్తున్నటువంటి ఏకైక సంఘం the PMP association of India. ఈ రోజున 62 సంవత్సరాల వార్షికోత్సవాన్ని యావత్ భారతదేశంలో కూడా మేము జరుపుకోవడం అనేది జరుగుతుంది. 62 సంవత్సరాలుగా అసోసియేషన్ సాధించినటువంటి అనేక ఘన విజయాలు ఉన్నాయి.
మరి ఈరోజు ఇక్కడికి విచ్చేయడం, ఈరోజు భగవంతుడు వరుణుడు కరుణించడం, ముఖ్యంగా మనం మీ అందరూ కూడా ఈరోజు ఇంత దిగ్విజయంగా మనం ఏ విధంగా నడుస్తుంది ఈరోజు కార్యక్రమాన్ని నేను మొదలుపడే టైంలో భగవంతుడు కరుణించి ఇంత చక్కటి వాతావరణం నెలకొల్పినందుకు ఆ భగవంతుడికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా.